సార్, అవునన్నా కాదన్నా ఫెయిల్డ్ మ్యారేజెస్ అయితే పెరిగిపోయాయి. Okay, that is a known fact. For whatever reason failed marriages పెరిగాయి. సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఒకప్పుడు మ్యారేజెస్ అంటే ఒకప్పుడివి అన్నీ సక్సెస్ఫుల్ మ్యారేజెస్ అని మీనింగ్గా, డస్ that mean that? ఇప్పుడు మనం సింపుల్గా చెప్పేస్తున్నాం, అబ్బా ఇప్పుడు మ్యారేజెస్ చాలా ఫెయిల్ అవుతున్నాయి, ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు, అవన్నీ చెప్తున్నాం. So does that really mean ఒకప్పుడు జరిగినవి ఇప్పటిదాకా ఉన్న అన్ని సక్సెస్ఫుల్ మ్యారేజెస్ అని కన్సిడర్ చేయగలుగుతాం మనం?
చేయలేం. యాక్చువల్గా ఏంటంటే ఇద్దరు కలిసి ఉండడం, ఇద్దరు కన్నా ఎక్కువ కలిసి ఉండడం, ఇద్దరు కన్నా ఎక్కువ కలిసి ఉండడం అనే ఒకానొక అగ్రిమెంట్లో కొన్ని పొందడం, కొన్ని వదలడం, ఇది సొసైటీ అంటే. సింపుల్. సొసైటీ అంటే ఏమీ కాదు. ఆ సొసైటీలో భాగమైన మ్యారేజ్ అయినంతే, ఫ్యామిలీ అంతే. ఇప్పుడు మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి స్కూల్లో పేరెంటింగ్ టీచర్ మీటింగ్ ఏదో ఉంది, పేరెంట్ టీచర్ మీటింగ్ ఏదో ఉంది, మీరు వెళ్ళాలి అనేది అయినప్పుడు ఆ రోజు మీకు ఇంపార్టెంట్ షూట్ కానీ ఇంపార్టెంట్ మీట్ కానీ ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టి పీటీఎంకి వెళ్తారు. Right?
Yeah, depends on how we prioritize.
ఈ పీటీఎం అనేది ఇంపార్టెంట్ కాదు ఆ నెల ఆ టైంలో అనుకుంటే you are going to meeting, అవునా?
But yes yes
so ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. లైఫ్లో ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది కలిసి బతకాలి అని అనుకున్నప్పుడు ఒకటి కావాల్సిందంటే ఒకటి వదులుకోవాల్సిందే. మొగుడు పెళ్ళాలైనా, పేరెంట్ చైల్డ్ అయినా, సొసైటీ అయినా.
yeah,
నాకు చక్కగా హాయిగా ఫ్లైట్లో ప్రయాణం చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా 2 అవర్స్ ముందు ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సిందే.
సమయాన్ని పోవాలి నువ్వు అక్కడ, అంతే, ఆ టైం ఇవ్వాలి.
లేదండి ఇంకొక 10 నిమిషాల్లో ఎక్కాలనుకుంటున్నా అయితే బస్సు ఎక్కు. 10 minutes just ఇంకొక 5 minutesలో స్టార్ట్ అవుతాను కాబట్టి ఎక్కచ్చు నువ్వు. బట్ అలా నువ్వు కావాలంటే వదులుకో. అందు నేను ఎప్పుడు ఏమంటానంటే జీవితంలో దక్కిందా పోయింది, దక్కాలా పోగొట్టుకో, అంతే లైఫ్, ఇంకేమీ కాదు.
గీతా సారాంశంలా చెప్తున్నారు, గీత సారాంశంలాగా చెప్తున్నారు.
అంతే. ఏదైనా నీకు దక్కిందా పోయిందంతే, దక్కాలంటే పోగొట్టుకోవాలి, ఇంతే లైఫ్. ఏ చిరంజీవిని ఇంకొకరినో పెద్దవారిని కలవాలని నీ కోరిక ఉందనుకుందాం, ఆ కోరిక కలిసిన తర్వాత పోతుంది కావాలంటే చూడండి, అంతే కదా. స్వీట్ తినాలనే కోరిక తిన్న తర్వాత పోతుంది, అందులో దక్కిందా పోయింది జీవితంలో.
అందుకని మనకి ఉన్నంత ఆతృత దేవుణ్ణి చూడాలని, దేవుడి గుళ్ళోనే పనిచేసేవాడికి ఉండకపోవచ్చు.
అంత ఉండకపోవచ్చు, అంటే చూస్తూనే ఉంటారు అంతే.
ఎందుకని? నిత్యం అక్కడే ఉంటారుగా, మనల్ని తొయ్యాలి కదా ఆయన పాత్ర, లేదా ఆయన శటకోపం, లేదా అక్కడ అర్చన చెయ్యాలి. సో దేవుడి మీద మనకున్నంత ఆతృత, ఉత్సుకత, ఒక చిన్న బాబోయ్ అనిపించేది వారికి ఉండకపోవచ్చు. అది దక్కిందా పోయింది. ఒకటి దక్కాలంటే నేను ఆ దేవదేవుడి గుడిలోకి వెళ్ళి ఆయన దగ్గర ఒక 2 నిమిషాలైనా కూర్చోవాలి అనే ఒకానొక నా యొక్క కోరికను తీర్చుకోవాలి, అది దక్కించుకోవాలి అంటే నేను 7 కొండలు మెట్లు ఎక్కాల్సిందే, నేను 2-3 రోజుల ప్రయాణం చేయాల్సిందే, నేను ఆయన ఎప్పుడో 2ంటికి నాకు టైం ఇస్తే కనుక నేను ఉదయం నుంచి అక్కడే ఉండి ఎప్పుడు వస్తుందా 2 గంటలు 2 గంటలు చెప్పి నేను కొన్ని పోగొట్టుకుని దక్కించుకోవాలి, దక్కాలా పోవాలి. సో లైఫ్లో ఇది అర్థమైతే మ్యారిటల్ లైఫ్ కూడా ఇది వర్తిస్తుంది.
చాలా సింపుల్గా చెప్పేసి
అందుకని మ్యారిటల్ లైఫ్లో ఒకప్పుడు ఏంటంటే పోగొట్టుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు దక్కించుకోవడానికి కోసం. అందుకని మా అమ్మగారైనా మీ అమ్మగారైనా అడగండి, వాళ్ళు మ్యారిటల్ లైఫ్లో 200% హ్యాపీగా ఉండకపోవచ్చు.
చాలా బాగా చెప్పారు.
అందుకని భర్తతోటి వాళ్ళ యొక్క ఆకాంక్షలు తీరకపోవచ్చు.
తీరలేదు సార్.
వాళ్ళు ఒక మంచి అందమైన చీర కట్టుకోవాలి, లేకపోతే కనుక అందంగా డెకరేట్ చేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టుగా బతకాలి అని అనుకున్నా సాధ్యం కాలేకపోవచ్చు, ఉండి ఉండవచ్చు.
అలాంటి పరిస్థితుల్లో
అందుకని వాళ్ళు దేనికి ప్రాధాన్యత ఇచ్చారు?
ఫ్యామిలీకి, హస్బెండ్కి.
దక్కడానికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు పోగొట్టుకోవడానికి వదిలిపెట్టేశారు. మనం ఏం చూస్తున్నాం? వాళ్ళని పోగొట్టుకుందాన్ని చూస్తున్నాం. నేను అలా అంటే దక్కించుకుందాం చూడమంటున్నాను నేను. అందుకని మనకి ఎవరికైనా ఏమైనా పిచ్చెక్కిందా నీకు, 1 మినిట్ దేవుడి దర్శనం కోసం 3 రోజులు టైం వేస్ట్ చేస్తావా అని చాలామంది అంటారు. కానీ నాకు 3 రోజులు టైం ఇంపార్టెంట్ అవ్వట్లేదు, 1 మినిట్ దైవ దర్శనం ఇంపార్టెంట్ అవుతుంది. అది నాకు బంగారం లాంటిది, ఇదేమో నాకు ఒక చిన్న 30 కేజీలు ఏదో పత్తి లాంటిది. 30 కేజీల పత్తి ఇంపార్టెంటే, కానీ 1 గ్రామ్ బంగారం ఇంకా ఇంపార్టెంట్ అవుతుంది. అందుకని నా తల్లి కానీ మీ తల్లి కానీ మా అక్క కానీ మీ అక్క కానీ మన పూర్వీకులు కానీ కుటుంబాలలో స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, కానీ స్త్రీ ఎక్కువ కోల్పోయింది కాబట్టి స్త్రీ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. అందుకని ఆ కుటుంబాల్లో స్త్రీలు తమ యొక్క ఆనందాన్ని పోగొట్టుకున్నారు. కానీ పోగొట్టుకున్నారు నువ్వంటున్న వాడు కాదు, ఎందుకంటే వాళ్ళు దక్కించుకున్న దాని మీద దృష్టి పెట్టారు, వాళ్ళ కుటుంబాలు నిలబడ్డమే దృష్టి పెట్టారు, వాళ్ళు కుటుంబంలో పిల్లలు ఎదగడమే దృష్టి పెట్టారు, వాళ్ళు భర్త యొక్క పాత్రను అర్థం చేసుకోవడం దృష్టి పెట్టారు, వాళ్ళ అత్తమామల యొక్క పాత్రను అర్థం చేసుకోవడం దృష్టి పెట్టారు, వాళ్ళ అత్తింటి పుట్టింటి దానికి సంబంధించిన వాటిని ఈక్వేషన్స్ అర్థం చేసుకుని దృష్టి పెట్టారు.
అవును,
వాళ్ళ తప్పు పట్టకు.
అందులో వాళ్ళ జీవితాలు కూడా బాగుండలేదు. ఇప్పుడు వాళ్ళ జీవితాలు బాగుండలేదని ఇప్పుడు మనం కామెంట్ చేసి ఆనందంగా ఉన్నవాళ్ళు కూడా ఎందుకు బాగు చేయాలి, పాడు చేయాలి? చంటి పిల్లోడు చూడండి, మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, వాడు ఒక చెత్తలా ఆడుకుంటుంటాడు. చెత్త అని మనకి తెలుసు, వాడికి తెలియదు. వాడు ఆనందం ఇంపార్టెంట్ అవుతుంది. అందుకని అయిపోయిన కాలం గురించి కాదు. అందుకని ఎప్పుడు కూడా జడ్జిమెంట్కి టైం అండ్ స్పేస్ అనే పదం వాడతారండి. ఎప్పుడైనా నువ్వు జడ్జి చేయాలి అంటే ఎప్పుడు ఎక్కడా అని అడగాలి, ఎప్పుడు ఎక్కడా అని అడగాలి.
అవునవును, వెరీ
అది ఆ రెండు అడగకుండా అసలు ఏం లేదు యాక్చువల్గా.
అంతే.
మీరు కావాలి మీరు ఏ స్టేట్మెంట్ అయినా ఇవ్వండి, ఏ స్టేట్మెంట్ అయినా నాకు అభ్యంతరం లేదు, బట్ ఎప్పుడు ఎక్కడ మీరు నమ్మరండి. ఒక అతను ఉన్నాడండి, వాళ్ళ అమ్మగారి మీద నోట్లో ముద్దను ఉమ్మేసాడండి. తప్ప ఒప్ప?
దాని సందర్భం అదే అంటున్నాను,
Time and space. ఆ అబ్బాయి 6 నెలల వయసు, రైట్ అయిపోయింది అది.
అదే అన్న, అందుకే
ఆ అబ్బాయి పిచ్చాసుపత్రిలో ఉన్నాడు, రైట్ అయిపోయింది. So time and space is most important.
very Important. A
అందుని పెళ్లి చేసుకోవడానికైనా వద్దనకైనా డైవోర్స్కైనా దేనికైనా కానీ టైం అండ్ స్పేస్, జడ్జిమెంట్ ఇవ్వడానికన్నా ముందు టైం అండ్ స్పేస్ అడుగు. ఎవరు ఎప్పుడు ఎక్కడ, ముఖ్యంగా ఎప్పుడు ఎక్కడ అని అడగాల్సిందే. అమెరికాలో ఒక రూలు, ఇండియాలో ఒక రూలు. అమెరికాలో కూడా కొన్ని రాష్ట్రాల్లో అవసరమైతే నువ్వు కారులో వెళ్తుంటే స్మోక్ చేస్తూ వెళ్ళవచ్చు, కొన్నిట్లో ఉపయోగం కుదరదు. అలా మనం మన జీవితాల్లో అయిపోయిన సమాజాన్ని పక్కన పెడదాం. ఇప్పటి సమాజం అంటే టైం అండ్ స్పేస్ అన్నాను కదా, ఇప్పటి సమాజంలో మ్యారిటల్ లైఫ్లో కొద్దిగా ఫ్రిక్షన్ ఉంది. ఎందుకుంది? ఇంతకుముందు చెప్పిన సూత్రమే, దక్కించుకోవడానికి పోగొట్టుకోవడం మీద ప్రాధాన్యత ఇచ్చిన సమాజంలోంచి, జనరేషన్లోంచి పోగొట్టుకోవడం కన్నా దక్కడం మీద ప్రాధాన్యం పెరిగింది.
వదిలి
కలిసి ఉండడము అనేది అవసరం లేని ఒకనొక సమాజంలోకి మనం వచ్చామండి. ఇవాళ మీరు భోజనం చేయాలంటే, ఒకప్పుడు ఇంటికి చుట్టాలను పిలిస్తే, భోజనానికి పిలిస్తేనండి, ఒకప్పుడు ఈ భోజనానికి పిలిస్తే మనం వండి పెట్టడం అనేది. ఇవాళ మనం స్విగ్గీ జొమాటోకి ఆర్డర్ ఇస్తున్నాం. ఇంకా చెప్పమంటారా, ఇంటికి వచ్చిన 4 కుటుంబాలందరూ కలిసి ఇవాళ ఎవరి లంచ్ వాళ్ళు తెచ్చుకుని తింటున్నారు, లేదా గూగుల్ పే చేసేటప్పుడు షేర్ గూగుల్ పే చేస్తున్నారు.
కలిసి తెచ్చుకుంది
సమాజంలో మనం ముక్కలు ముక్కలయ్యాం, తప్పు కాదు.
అంతే.
సమాజంలో ఎవరి జీవితం వాళ్ళది ఇక్కడ తప్పు కాదు. ఎవరి జీవితం వాళ్ళదైనప్పుడు తప్పు కానప్పుడు ఒకటే గుర్తుంచుకో, నలుగురితో కలిసి బతకాలా, ఇండివిజువల్గా బతకాలా. సొసైటీలో ఉన్నప్పుడు మాత్రం నువ్వు రూల్స్ పాటించాల్సిందే. ఇండివిజువల్ లైఫ్లో నీ ఇష్టమవుతుంది.
ఆ నీ ఇష్టమవుతోంది అనే దానికి సంబంధించిన ఈక్వేషన్ అర్థం చేసుకోవడమే ఇవాళ అతిపెద్ద ఛాలెంజ్ అవుతోంది. ఆ ఫ్రిక్షన్ అనేది ఎక్కడుంది, ఎలా ఉందని తెలుసుకోవడమే ఇవాళ అతిపెద్ద ఛాలెంజ్ అయిపోయింది. అమ్మాయికైనా అబ్బాయికైనా, పెళ్ళికైనా డైవోర్స్కైనా, పుట్టుకకైనా చావుకైనా. సో ఇవాళ అక్కడ ఉన్నాం మనం. అందులో ఒకప్పుడు జీవితాలు మ్యారిటల్ లైఫ్లో బాగున్నాయని కాదు, కానీ ఇవాళ కూడా బాగున్నాయని కాదు. అప్పుడు బాగు లేదని కాదు, ఇప్పుడు బాగు లేదని కాదు. బాగుండడం బాగుండకపోవడం అనేది పర్సనల్ చాయిస్, మన ఇష్టానికి సంబంధించింది. మన జీవితం మీద మనకి కమాండ్ ఉన్నంత వరకు నాకు తెలిసి గొప్ప జీవితమే అవుతుంది అది.